హాయ్ అండి, welcome back to Ammamma gari vantaillu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వారందరికీ కూడా thank you so much. Video చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మన vlog వచ్చేసి మాఘమాసం మొదటి శనివారం రోజు తీసిన vlog. ఆ రోజు ఉదయాన్నే లేచి చూసేసరికి బయటంతా కూడా పొగమంచుతో దారులు అస్సలు కనిపించట్లేదు. ఈ టైంలో బయటికి వెళ్ళామంటే అసలు రోడ్లే కనిపించవు. కానీ రైతులది కూడా ఉదయాన్నే చేలోకి వెళ్ళి పనులు అవి చేసుకోవాలి అన్న వాళ్ళకి తప్పదు, కంపల్సరీగా బయటికి వెళ్ళాలి. మనం కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మంచు అది కూడా తల మీద డైరెక్ట్గా పడకుండా టోపీ అది పెట్టుకుని స్వెటర్ అది వేసుకొని వెళ్తే కొంచెం జలుబులు దగ్గులు అవి కూడా తొందరగా రాకుండా ఉంటాయి. ఇంకా మంచు పట్టడం కూడా తగ్గిపోతుంది. లాస్ట్ టైంలోనే ఇలా పొగ మంచు పడుతుంది. రథసప్తమి వచ్చిందంటే ఎండలు స్టార్ట్ అయిపోతాయి. ఇప్పుడు కూడా పది అవుతుందంటే ఎండ గట్టిగానే కాస్తుంది, ఉక్కపోత కూడా స్టార్ట్ అయిపోతుంది. ఇంక ఈరోజు మాఘ శనివారం కదా, ఉదయాన్నే ఇంట్లో పనులన్నీ కూడా చేసేసుకొని ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గరికి చలివిడి వడపప్పు కోసం బియ్యం పిండిలో కొంచెం బెల్లం తురిమేసుకొని వాటర్ మిక్స్ చేసుకొని చలివిడి అయితే ప్రిపేర్ చేసుకున్నాను. వడపప్పు కోసం కొంచెం పెసరపప్పు కూడా నానబెట్టుకుని ఈరోజు చలివిడి దీపం వెలిగించుకుంటే మంచిదని చెప్పేసి ప్రసాదానికి వేరేగా సెపరేట్గా చలివిడి చేసుకొని దీనికి సపరేట్గా చేసుకుంటున్నాను. ఇందులో అయితే బెల్లంతో పాటు కొంచెం అరటిపండు కూడా వేసి మిక్స్ చేసుకుంటాను. ఇలా చలివిడి దీపానికి చలివిడి చేసుకునేటప్పుడు అరటిపండు, బెల్లం, కొంచెం ఆవు నెయ్యి, ఆవు పాలు వేసి కలుపుకుంటే అది వెంకటేశ్వర స్వామికి అందులో దీపం వెలిగిస్తే చాలా ఇష్టం. నా దగ్గర ఆవు పాలు లేవని చెప్పేసి నేను వాటర్తోనే మిక్స్ చేసేసుకున్నాను. అవి ముద్దల్లాగా చేసేసుకొని ఇలా ప్లేట్లో పెట్టేసుకొని దేవుడి దగ్గర పెట్టేసుకొని నిన్న పెట్టుకున్న పువ్వులు అవన్నీ కూడా తీసేసి ఒకసారి నీట్గా బ్రష్ పెట్టి తుడిచేసుకొని పువ్వులు అవి పెట్టి దేవుడి దగ్గర అన్నీ కూడా సర్దుకుంటున్నాను. మాఘమాసం అంటే పూజల కంటే కూడా స్నానాలకు ఎక్కువ ప్రాధాన్యత అయితే ఇస్తారు. సముద్ర స్నానం చేస్తే చాలా మంచిదని చెప్పేసి దగ్గరలో ఉన్న వాళ్ళు సముద్రం దగ్గరికి వెళ్తారు, లేదంటే కాలువ దగ్గరికి కానీ గోదావరి దగ్గరికి కానీ వెళ్ళి స్నానాలు అయితే చేస్తారు. మా సైడ్ అయితే ద్రాక్షారామలో పద్నాలుగు గుండాలు ఉన్నాయి. శివాలయాలు ఉండి అక్కడ కోనేరు కానీ నుయ్య కానీ ఉంటుంది. అక్కడ మాఘమాసంలో స్నానం చేస్తే మనం తెలిసి తెలియక చేసిన పాపాలు, అనుకున్న కోరికలు నెరవేరుతాయని నమ్మకంతో స్నానాలు అయితే చేస్తారు. ఆదివారం, గురువారం వెళ్తారు. ఓపిక ఉన్నవాళ్ళు పద్నాలుగు గుండాలు చేస్తారు, లేదంటే ఒక గుండం, ఐదు గుండాలు, తొమ్మిది గుండాల కింద స్నానాలు చేసి అయితే వస్తారు. నేను కూడా రెండుసార్లు అయితే చేశాను. ఇంకొకసారి మొక్క అయితే ఉంది. స్వామివారి అనుగ్రహం ఇస్తే ఈ సంవత్సరం కూడా వెళ్ళి చేయాలని అయితే ఉంది. వీలు కుదిరితే కంపల్సరీగా వెళ్తాను. దేవుడి దగ్గర అన్నీ కూడా సర్దేసుకొని యథావిధిగా ఫస్ట్ పసుపు గణపతిని చేసుకొని గణపతి పూజ చేసుకొని తర్వాత వెంకటేశ్వర స్వామి ముందు చలివిడి దీపం వెలిగించుకుని వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ తులసి దళాలతో పూజ చేసుకుని గోవిందనామాలు నేను రోజు చదువుకునే అష్టోత్తరాలు అన్నీ కూడా చదువుకుని ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. పూజ చాలా బాగా జరిగింది. ఇంకొక హ్యాపీ విషయం ఏంటంటే నేను మా వారు కలిసి పూజ అయితే చేసుకున్నాము. ఒక్కొక్కసారి వర్క్కి టైం అయిపోతే ఆయన దండం పెట్టేసుకుంటారు, ఆ తర్వాత నేను పెట్టుకుంటాను. ఈరోజు అన్నీ ముందుగానే సమకూర్చేశాను కాబట్టి ఇంకా ఇద్దరం కలిసి పూజ అయితే చేసుకున్నాము. మాఘమాసంలో మొదటి శనివారం భార్యాభర్తలు ఇద్దరం కలిసి పూజ చేసుకోవడం మనసుకి చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక ఇద్దరం కలిసి మా ఇంటి దగ్గరలో ఉన్న రామాలయం దగ్గరికి వెళ్దామని చెప్పేసి చలివిడి వడపప్పు, చలివిడి దీపం, అరటిపళ్ళు, కొబ్బరికాయ, పూజకి కావాల్సినవన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టుకుని గుడి దగ్గరికి వెళ్ళి ఫస్ట్ గణపైన దర్శనం చేసుకొని అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టుకొని రాముల వారి దగ్గర చలివిడి దీపం అమర్చుకుని నేను తీసుకువెళ్ళిన పువ్వులు అవి కూడా అలంకరించుకుని దీపారాధన చేసుకుని పసుపు కుంకుమతో పూజ చేసుకొని ధూపం ఇచ్చి నైవేద్యం చెల్లించి హారతి అయితే ఇచ్చాను. మనం ఇంట్లో పూజ ఎలా చేసుకుంటామో అంతే ప్రశాంతంగా చేసుకున్నాము. ఎవ్వరు జనం అది కూడా లేరు, నేను మా వారే ఉన్నాము. అందుకు హడావిడి లేకుండా చేసుకున్నాము. అదే జనం ఎక్కువగా ఉన్నారనుకోండి, వెనకాల ఉన్న జనము కంగారు పెట్టేస్తారు, మనకు కూడా దర్శనం చేసుకోవడానికి కంగారు వచ్చేస్తుంది. నాకు అందుకే గుళ్ళకి వెళ్ళేటప్పుడు కొన్ని ప్రత్యేకమైన గుళ్ళు ఉంటాయి. ఇలా పూజలు అవి జరిగినప్పుడు చాలా జనం అయితే వచ్చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు నాకు గుడికి వెళ్ళడానికి అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. ఎప్పుడైనా కూడా ఖాళీగా ఉండాలి. మనం గుడికి వెళ్ళాము అంటే దేవుణ్ణి మనస్ఫూర్తిగా చూసి ఒక పది నిమిషాలైనా దండం పెట్టుకునేలాగా ఉండాలి. మనం అంత కష్టపడి గుడికి వెళ్ళి రెండు మూడు గంటలు దర్శనం కోసం వెయిట్ చేసి ఒక్క క్షణం కూడా దేవుణ్ణి చూడకుండా ఇంటికి వచ్చేస్తే ఏం బాగుంటుంది అని చెప్పి నార్మల్ డేస్లో గుడికి వెళ్ళడానికి ఇష్టపడతాను. కానీ రద్దీగా ఉన్నప్పుడు మాత్రం గుడికి అయితే వెళ్ళను. నాకు వచ్చినట్లుగా ఇంట్లోనే ప్రశాంతంగా పూజ అయితే చేసుకుంటాను. గుడి దగ్గర నుంచి వచ్చేసిన తర్వాత ఫాస్ట్గా టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీ వేసేసాను. ఇడ్లీ అయితే తొందరగా అయిపోతుంది కదా అని చెప్పేసి నేను ఇంకా తులసికోట దగ్గర సూర్య నమస్కారం అయితే చేసుకోవాలి. అందుకు ఇడ్లీ ఉడికేలోపు నేను తులసికోట దగ్గర అది కూడా దండం పెట్టేసుకున్నాను. ఇడ్లీ ఉడికిపోయిన తర్వాత ఆయనకి వేడివేడిగా టిఫిన్ పెట్టేసి ఆ తర్వాత అగ్గి రాజేసి ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపం అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ పూజా మందిరం దగ్గర సాంబ్రాణి ధూపం వేసేసి ఆ తర్వాత అన్ని గదుల్లోకి కూడా ధూపం అయితే వేసుకున్నాను. సాంబ్రాణి ధూపం వేసుకుంటే ఇల్లంతా కూడా మంచి స్మెల్ వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి రాకుండా పాజిటివ్ వైబ్రేషన్ లాగా అనిపిస్తుంది. అందుకే వారానికి రెండు రోజులు సాంబ్రాణి ధూపం వేసుకోవడం చాలా మంచిది. సాంబ్రాణి ధూపం అది వేసేసిన తర్వాత ఇంకా టిఫిన్ పెట్టేసుకుని టిఫిన్ అయితే చేస్తున్నాను. ఈరోజు నూనె, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ అది కూడా తినము. అందుకని ఇడ్లీలోకి చట్నీ ఏం ప్రిపేర్ చేయలేదు.
కొంచెం పటికి బెల్లం పొడి ఉంటే అది వేసుకొని తినేసాము. లంచ్లోకి అయితే అత్తేసరన్నం, కొబ్బరికాయ పచ్చడి, కమ్మటి నెయ్యి. అత్తేసరన్నం అయితే చేయడం కంప్లీట్ అయిపోయింది. చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. కొబ్బరి పచ్చడి అయితే చేస్తున్నాను. దీనికి ఆయిల్లో పోపు అది కూడా ఏం ఫ్రై చేయవలసిన అవసరం లేదు. కొబ్బరి ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, ఉప్పు, పసుపు వేసేసుకొని గ్రైండ్ చేసుకుంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఏ పచ్చడిలో అయినా కూడా కొత్తిమీర వేసామంటే ఆటోమేటిక్గా పచ్చడికి టేస్ట్ అనేది వచ్చేస్తుంది. నిన్న అనుకోకుండా gumadikaya vadiyalu అయితే పెట్టాను. అవి కూడా ముక్కలు కోసి కాకుండా తురిమేసి పులుసుల్లోకి అది వేసుకోవడానికి, అలానే పులుసు పెట్టుకునే వడియాలు అయితే పెట్టాను. gumadikaya మేము గుమ్మానికి కట్టుకుంటే మంచిదని చెప్పి మా వారు ఎవరినో అడిగితే చిన్న gumadikaya అయితే ఇచ్చారంట. అది మేము కడదామని చూసేసరికి ముచ్చుకైతే ఊడిపోయింది. ముచ్చుకు ఊడిపోయింది, గుమ్మానికి కట్టకూడదంట. అందుకని చెప్పి ఇంకా పాడు చేయడం ఎందుకు, వడియాలు పెట్టేద్దాంలే అని చెప్పేసి కాయ చూస్తే చిన్నది, ముక్కలు కోసి వడియాలు పెడితే ఒక పది వడియాలు కూడా అవ్వవు. ఇంకా అందుకని చెప్పి పైనున్న తొక్కంతా కూడా తీసేసి క్యారెట్ తురుముకునే దాంతో తురిమేసుకున్నాను. తురిమేసుకొని వాటర్ ఎక్కువగా వచ్చేస్తుంది gumadikaya నుంచి. ఆ వాటర్ అంతా కూడా పిండేసి ఒక క్లాత్లో వేసేసి బరువుగా ఉన్నది దానిపైన పెట్టేసి మనం వడియాలు ఎప్పుడైతే పెడతామో అనుకుంటామో ముందు రోజు ఈవినింగ్ కోసేసి పెట్టుకోవాలి. అందుకే నేను ముందు రోజు కోసేసి పెట్టేసుకున్నాను. గుమ్మడికాయలో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది, అలానే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. షుగర్ లెవెల్స్ కంట్రోల్గా ఉండడానికి gumadikaya జ్యూస్ తాగొచ్చు. అలానే వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఎర్లీ మార్నింగ్ ఒక గ్లాస్ ఈ జ్యూస్ తాగితే చాలా తొందరగా వెయిట్ లాస్ అయితే అవుతారు. నేను తురిమేసుకున్న దానిని మూట కట్టి పెట్టేసుకొని తురుము ఎంత అయితే అయిందో దానికి సరిపడా మినపప్పును కూడా నానబెట్టుకోవాలి. నేను తీసుకున్న కాయ చిన్నదే కాబట్టి తురుము తక్కువగానే అయ్యింది. పావు కేజీకి కొంచెం తక్కువగా పప్పు అయితే నానబెట్టుకున్నాను. ఉదయాన్నే మినపప్పును కడిగేసుకొని గ్రైండర్లో వేసి వాటర్ అది ఏమీ వేయకుండా గారెల పప్పులాగా రుబ్బుకుని ముందుగా మూట కట్టి పెట్టుకున్న తురుమును కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వడియాలు కొంచెం కారం కారంగా ఉంటే బాగుంటాయని చెప్పి నేను రెండు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. పండినవి ఉన్నాయని వేసుకున్నాను, పచ్చివి కూడా వేసుకోవచ్చు. నేను gumadikaya తురుముకునేటప్పుడు ఎందుకు ఇలా తురమడం, మళ్ళీ గ్రైండర్లో వేస్తాం కదా, ముక్కల్లాగా కోసేసుకుంటే gumadikaya గుజ్జులాగే ఉంటుంది కదా, నలిగిపోతుంది అని అనుకున్నాను. అలా అనుకుని ఏం చేశానంటే సగం తురిమేసి ఒక నాలుగైదు ముక్కలు ఉంటే దాన్ని అలాగే ఉంచేసి మూట కట్టేశాను. వాటిని ఇప్పుడు గ్రైండర్లో వేస్తే ఎంత మెత్తగా నలగొట్టినా కానీ అవి మాత్రం నలగలేదు. మళ్ళీ అప్పుడు ఏం చేశానంటే మిక్సీ జార్లో ఆ ముక్కలు మట్టికి తీసేసి మళ్ళీ మిక్సీ వేసాను. నాలాగా అలా డబుల్ పని అయితే చేసుకోకండి. మొత్తం అంతా తురిమేసుకుంటే పిండి కూడా తొందరగా నలిగిపోతుంది. ఒక స్పూన్ మెంతులు కూడా నానబెట్టుకుని వాటిని కూడా వేసుకొని మెత్తగా నలిగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకొని పెసరొడియాలు పెట్టుకుంటాం కదా, అలాగే చిన్న చిన్న వడియాల్లాగా అయితే పెట్టుకోవాలి. ఈ వడియాలు క్లాత్ మీద కంటే కవర్ మీద పెట్టుకుంటేనే ఈజీగా ఊడొస్తాయి, తొందరగా కూడా ఆరిపోతాయి. అందుకు నా దగ్గర శారీ కవర్ ఉంటే అది కట్ చేసేసుకొని నీట్గా ఒకసారి తుడిచేసుకొని ఇలా చిన్న చిన్న వడియాల్లాగా అయితే పెట్టుకుంటున్నాను. ఇవి రెండు రోజులు ఎండ బాగా కాస్తే, ఒక్కరోజు బాగా ఎండితే మరుసటి రోజుకి కవర్ నుంచి సెపరేట్ అయిపోతాయి. అప్పుడు తీసేసి వేరే ప్లేట్లో అది పెట్టుకొని ఒక రెండు మూడు రోజులు ఎండలో బాగా ఎండబెట్టుకుంటే పురుగు అది పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ప్రతిరోజు కూరగాయ కూరలు, నాన్ వెజ్ కూరలు అవి వండుకొని, అలానే ఎప్పుడైనా కూరగాయలు కూడా లేనప్పుడు వెంటనే కూర వండాలి అనుకుంటే ఇలాంటి వడియాలు ఉన్నాయంటే పులుసు పెట్టుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలానే బెండకాయ పులుసు, ములక్కాడ పులుసు అది పెట్టుకుంటే వారాలప్పుడు గుడ్లు అవి వేసుకోం కదా, అలాంటప్పుడు ఇవి కొన్ని వడియాలు కూడా వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఈ వడియాలు పెట్టారా? పెట్టకపోతే కనుక gumadikaya ఉంటే ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ కదా. ఎండ ఎక్కువగా ఉండడం వల్ల నా వడియాలు అయితే ఒక్క రోజులోనే ఆరిపోయాయి. gumadikaya చిన్నదిగా ఉండడం వల్ల వడియాలు ఎన్నో అవ్వలేదు, కానీ మొత్తం gumadikaya పాడు చేసుకోకుండా కొన్ని వడియాలన్నా అయ్యాయి కదా. మాకైతే ఒక నాలుగైదు కూరల్లోకి సరిపోతాయి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వారాలప్పుడు తినడానికి ఈ ప్లేట్లు అయితే తెచ్చుకున్నాను. ఈరోజు అయితే ఓపెనింగ్ చేస్తున్నాను. వేడివేడిగా అత్తేసరన్నం, కమ్మటి నెయ్యి, కొబ్బరికాయ పచ్చడి, ఈ మూడిటి కాంబినేషన్ నిజంగా అదిరిపోయింది. చికెన్లు, మటన్లు వీటికంటే కూడా ఇలాంటి భోజనం తిన్నామంటే రోజు తినేదానికంటే ఒక రెండు ముద్దలు ఎక్స్ట్రాయే తింటాము. సాయంకాలానికి వడియాలు మొత్తం కూడా ఆరిపోయాయి. కవర్ నుంచి తీసేసి ఒక ప్లేట్లో పెట్టుకొని రేపొద్దుట మళ్ళీ ఎండలో వేసుకొని అప్పుడు డబ్బాలో అయితే వేసుకుంటాను. వడియాలు డబ్బాలో పెట్టేసి అలాగే ఉంచేయకుండా మధ్య మధ్యలో ఎండలో వేసుకుంటా ఉంటే పురుగు అది పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. రథసప్తమికి పాలు పొంగించడానికి ఆవు పిడకలు కావాలి, అందుకని చెప్పి ఆవు పేడ తెప్పించుకొని ఇలా చిన్న చిన్న గోగు పిడకల్లాగా అయితే వేసుకున్నాను. నేను వేసుకునేసరికి రథసప్తమి ఎన్నో రోజులు లేదు, ఆరుతాయో లేదా అని చెప్పేసి చిన్న చిన్నవి అయితే వేసాను. అవి ఒక రోజులోనే ఎండిపోయాయి. మరుసటి రోజు తొందరగానే ఆరిపోతున్నాయి కదా అని చెప్పేసి పెద్ద పెద్ద పిడకలు అయితే చేస్తాను. ఇవి కూడా ఆరిపోయాయి. రెండు రోజులు ఎండబెట్టుకుంటే నాకు రథసప్తమికి ఆవు పిడకలు అయితే రెడీ అయిపోతాయి. ఈ vlogని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. vlog ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.